మా వీడియో చూసి కస్టమర్ ఫోన్ చేసి sofa work ఉంది రమ్మంటే వెళ్ళి చూడడం అయితే జరిగింది. మేము పాత sofa రిపేరింగ్ అనుకున్నాం అనమాట. కానీ అక్కడికి వెళ్తే టోటల్గా వారు చెప్పిన దాని ప్రకారం చూస్తే వుడెన్ సోఫాని మన L type సోఫా లాగా చేయమని వారు చెప్పడం అయితే జరిగిందనమాట. ఒక నిమిషం ఆలోచించి మేము అంటే కొత్త సోఫాలు ఎవరైనా చేస్తారు, కానీ మనం ఈ వుడెన్ సోఫాని L type సోఫా లాగా చేస్తేనే కదా మార్కెట్లో మనకు కూడా పేరు ఉంటుందన్న ఉద్దేశంలో ఈ వర్క్ అయితే మేము తీసుకోవడం అయితే జరిగింది. దాని ప్రకారమే ఈ వుడెన్ సోఫాని ఫుల్ ప్యాకింగ్ మోడల్లాగా అయితే మేము టోటల్గా అయితే మార్చడం అయితే జరిగిందనమాట. అసలు ఈ sofa మీరు చూసిరంటే అసలు ఏమనుకుంటారంటే ఇది కొత్త sofa చేసిరని అనుకుంటారు, కానీ కొత్త sofa కాదండి, ఇది కొత్త సోఫానే అనుకోండి. కాకపోతే ఏంటంటే పాత వుడెన్ సోఫాని కొత్త sofa మోడల్గా దీన్ని మార్చడం అయితే జరిగిందనమాట. అసలు ఎవరైనా కొత్త వారు చూస్తే మాత్రం ఇది నిజానే కొత్త sofa అనుకుంటారు అనమాట. అలా మార్చడం అయితే జరిగిందనమాట. పాత సోఫాని ఓవరాల్గా కొత్త sofa మోడల్కి అయితే ఈ ఫ్రేమ్ను మార్చడం అయితే జరిగింది. దీంతో పాటు ప్లైవుడ్ అండ్ బెంచ్ కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. టోటల్గా ఫోమ్ మొత్తం యాడ్ చేసి బ్యాక్ సైడ్ కూడా టోటల్ ఫోమ్ మొత్తం యాడ్ చేసి వారు సెలెక్ట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ ప్రకారం అయితే L type సోఫా లాగా మేము ఈ సోఫాని అయితే మారుస్తున్నాం అనమాట. మీరు చూడొచ్చు, ఫస్ట్ అయితే wooden sofa ఉందన్నమాట. దీన్ని టోటల్గా దీని షేప్ మొత్తం మార్చి ఆ కార్నర్ టైప్లో అయితే దీన్ని తయారు చేయడం అయితే జరిగిందన్నమాట. చూడండి, దీనికి బెండ్లు ప్లైవుడ్ యాడ్ చేసి కార్నర్ sofa లాగా తయారు చేయడం అయితే జరిగింది. ఫోమింగ్ కూడా అయిపోయిందనమాట. సీట్ బ్యాక్ మొత్తం ఓవరాల్గా మనం L type సోఫా లాగా మన ఫోమింగ్ అంతా కూడా చేయడం అయితే జరిగింది. కొత్త sofa ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటే మాత్రం ఇంచుమించుగా 70 నుంచి 80 వేల రూపాయల sofa పడేది. కాస్ట్ కేవలం మేము 30,000 చిల్లరలే మేము ఈ sofa అనేది చేయించడం అయితే జరిగిందనమాట. అసలు చూస్తే మాత్రం చాలా అద్భుతంగా అయితే విత్ ఫినిషింగ్తో రావడం అయితే జరిగిందనమాట. ఏ మాత్రం అసలు ఇది పాత sofa మేము మాడిఫైయింగ్ చేసినా కూడా గుర్తుపట్టకున్నంత ఫినిషింగ్తోని ఈ సోఫాని అయితే మేము తయారు చేయడం జరిగింది. L type sofa ఇంచుమించుగా 8-9 సీటింగ్ మధ్యన ఈ sofa అయితే రావడం అయితే జరిగిందనమాట.